నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు digital certificate submit చేయడం చాలా అంటే చాలా ఈజీ అయిపోయింది. పెన్షనర్స్ తమ జీవన్ ప్రమాణ్ బ్యాంకులకు వెళ్లకుండా ఆన్లైన్లో సబ్మిట్ చేయొచ్చు, తమ ఇంట్లో నుంచో ఇంటర్నెట్ కేఫ్ నుంచో. ఇప్పటిదాకా పెన్షనర్ జీవన్ ప్రమాణ్ లైఫ్ సర్టిఫికేట్ బ్యాంకులకు కానీ పోస్ట్ ఆఫీసులకు కానీ నవంబర్ 30వ తేదీలోగా సబ్మిట్ చేయాల్సి వచ్చేది. కానీ ఈ పద్ధతి ఇప్పుడు మార్చడం జరిగింది. జీవన్ ప్రమాణ్ లైఫ్ సర్టిఫికేటు సబ్మిట్ చేయవలసి వచ్చేది ఇప్పుడు. కానీ ఇప్పుడు తమ స్మార్ట్ ఫోన్ల నుంచి జీవన్ ప్రమాణ్ అథెంటికేషన్ డైరెక్ట్గా స్మార్ట్ ఫోన్ల నుంచే చేసుకోవచ్చు, బయోమెట్రిక్ ద్వారా డివైస్ లేదా ఈ విధంగా ఫిజికల్గా వెళ్లకుండా, పెన్షన్ ఆఫీసులకి వెళ్లకుండా ఆన్లైన్లో మన మొబైల్ ఫోన్ స్మార్ట్ ఫోన్లతో చేసుకోవచ్చు. ఇప్పుడు ఫేస్ అథెంటికేషన్ ద్వారా digital certificate submit చేయాల్సి వచ్చేది లైఫ్ సర్టిఫికేటు. చాలా అంటే చాలా మార్పు వచ్చింది. చాలా చక్కగా ఆన్లైన్లో ఏ ఆఫీస్కి వెళ్లకుండా సీనియర్ సిటిజన్స్ ఇట్లా తమ మొబైల్ ఫోన్ నుంచో స్మార్ట్ ఫోన్ నుంచో లేకపోతే ఇంటర్నెట్ నుంచో లేకపోతే ల్యాప్టాప్ నుంచో డెస్క్టాప్ నుంచో చేసుకోవచ్చు. చాలా అంటే చాలా డెవలప్మెంట్ చేసింది గవర్నమెంట్.